దినోత్సవాన్ని ప్రపంచ మహిళలారా, ప్రపంచ మహిళలారా, జై ఆదివాసీ, ఆదివాసుల ఐక్యత, మహిళల ఐక్యత, మహిళల ఐక్యత. మార్చి ఎనిమిది ప్రపంచ మహిళా దినోత్సవాన్ని విజయవంతం చేయాలని ఆదిలాబాద్ జిల్లా మహిళా జిల్లా కమిటీ తరఫున, అట్లనే తుడుం దెబ్బ రాయ్ సెంటర్ వీరి ఆధ్వర్యంలో ఆదిలాబాద్ జిల్లా మావాల మండల్ కుమ్రంభీం కాలనీలో ఈ మహిళా దినోత్సవాన్ని పెద్ద ఎత్తున జరుపుకోవాలని నిర్ణయించడం జరిగింది. దీనికి అన్ని వర్గాల మహిళలు, ప్రజలు, మేధావులు, కార్మికులు, కర్షకులు అందరూ కూడా వచ్చి ఈ మహాసభను విజయవంతం చేయాలని మహిళా సంఘం తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే మహిళలకు జీవించే హక్కు, వాళ్ళకు శ్రమకు తగ్గ ఫలితము, ఇవన్నీ దక్కాలనేది ఒక మహిళలు పోరాటం చేస్తేనే ఇదొకటి మార్చి ఎనిమిది అనే ఒక దినం మనకు ఐక్యరాజ్య సమితి కేటాయించడం జరిగింది. దీన్ని మనము మన సమస్యల కోసం చర్చించడం కోసం ఒక దినం అనేది మనకు ప్రకటించిండ్రు. కాబట్టి దీన్ని మనము మహిళలందరూ కూడా ఒక పండుగ వాతావరణంతో జరుపుకొని మన సమస్యలు ఏమున్నాయి, మన సమస్యలు చర్చించుకోవాలి, మాట్లాడుకోవాలి, ఇంకా మనకు ఎలాంటి హక్కులు కావాలి, మన హక్కుల కోసము, మహిళల హక్కుల కోసము పోరాడవలసిన అవసరం కూడా ఉన్నది. మనం మహిళలందరం కూడా ఇదొక ప్రపంచ మహిళా దినోత్సవాన్ని పెద్ద ఎత్తున ఘనంగా జరుపుకోవాలనేది కూడా మేము ప్రతి ఒక్క మహిళకు, అట్లనే శ్రామికులకు, విద్యార్థిని విద్యార్థులకు, మేధావులకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇంకా మాట్లాడండి. నేను మా
అతను మాట్లాడతాడు, కట్టొస్తున్నాడు.
నువ్వే ఇంకో రెండు నిమిషాలు మాట్లాడు.
దీన్ని అందరూ కూడా తమ వంతు ప్రతి ఒక్కరు కూడా వచ్చి విజయవంతం చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి పైన కూడా ఉన్నది. అట్లనే మహిళలు సమస్యల కోసం మాట్లాడుకోవాలి, మనకు జీవించే హక్కుతో పాటు మన శ్రమను తగ్గ మనకు ఫలితం దక్కాలి అనే ఈ ఉద్దేశంతో మనం ప్రతి ఒక్కరు కూడా మాట్లాడుకోవాల్సిన అవసరం కూడా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క మహిళ వచ్చి ఈ మహాసభను విజయవంతం చేయాలనేది కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.